హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. సినీ రంగానికి సంబంధించి ఫిలిం ఫేర్ అవార్డు గెలుచుకున్న జానీ మాస్టర్ ప్రజెంట్ ఒక వివాదాస్పద వ్యాఖ్యల్లో అయితే ఆయన ఉన్నారు అని చెప్పొచ్చు. నిజానికి ఒక మహిళ తనకి సంబంధించి ఒక కొరియోగ్రాఫర్ గా తను ముందుకు వెళ్ళాలి అనుకుందని, అదేవిధంగా తన అసిస్టెంట్ గా కూడా ఆయన దగ్గర జాయిన్ అయిందని, జాయిన్ అయిన తర్వాత ఆయన హైదరాబాద్ లో షూటింగ్ ఉందని చెప్పి మళ్ళీ ముంబైకి తీసుకువెళ్ళి ఆయన తన పైన అత్యాచారం చేశారని ఇలా చెప్పుకుంటూ వచ్చింది. అయితే 2019 జరిగిన ఈ ఇష్యూకి సంబంధించి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అదేవిధంగా తన కంప్లైంట్ కూడా ఈ మధ్య కాలంలోనే ఇవ్వడం జరిగింది. ఇక దీనిపైనే అటు భార్య, తన జానీ మాస్టర్ భార్య కూడా రియాక్ట్ అయింది అనుకోవచ్చు. అయితే తాను రియాక్ట్ అయిన విషయానికి సంబంధించి మాట్లాడుకుంటే, తానైతే ఈ ఇష్యూకి సంబంధించి జానీ మాస్టర్ చాలా మంచివాడని, అదే విధంగా తన తోటి కొలీగ్స్ అందరినీ, అదే తోటి డాన్సర్స్ అందరినీ కూడా చాలా మంచిగా చూసుకుంటాడని, అదే విధంగా ఆయన దగ్గర అసిస్టెంట్స్ గా ఉండడానికి చాలా మంది ఇష్టపడతారని, కానీ తన పైన చేసే వ్యాఖ్యలు కరెక్ట్ కాదంటూ తాను ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. ఇక ఆ వీడియో చక్కర్లు కొట్టడంతో అందరూ కూడా జానీ మాస్టర్ అదే విధంగా రీసెంట్ గా ఆయన ఇష్యూ గురించి అందరూ తను మాట్లాడుతుంది అనుకున్నారు. కానీ నెటిజన్స్ లో చాలా మందికి డౌట్ ఏంటి అంటే, తాను ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టినట్టయితే ఎక్కడ దాఖలాలు లేవు. మరి అలాంటిది సడన్ గా తనకి సంబంధించి తను మాట్లాడింది అనేది సోషల్ మీడియాలో ఎలా వైరల్ అవుతుందో ఏంటో అనేది తెలియదు. ఎవరో ఒక అన్నోన్ పర్సన్ ఒక వీడియో అయితే వైరల్ చేస్తూ ఉన్నారు. ఆ వీడియో మాత్రం వైరల్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, అందులో తను జానీ మాస్టర్ గురించి చాలా పాజిటివ్ గా మాట్లాడింది. అలా పాజిటివ్ గా మాట్లాడింది ఇప్పటిది కాదు, ఒకానొక టైంలో జానీ మాస్టర్ ఏదో చిన్న వివాదాస్పద ఇష్యూలో ఇరుక్కున్నప్పుడు తన భార్య చెప్పుకొచ్చిన మాటలు అని చెప్పేసి అయితే నెటిజన్స్ ఫీల్ అవుతున్నారు. మరి ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏంటి అనేది ఇంకొద్ది రోజులైతే తెలిసిపోతుంది. నిజానికి ఆ వీడియో మాత్రం పాతదే అని అందరూ ఫీల్ అవుతున్నారు.